ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని చతుర్థ స్కందము ప్రారంభము. దాని గురించి వ్యాసుడు చేసిన కర్మబోధం గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా చతుర్థ స్కందము. శౌనకాది మహామునులారా, సర్వజ్ఞుడైన వ్యాసుడు సన్నిధిలో దొరికేసరికి జనమేజయుడు తన సందేహాలన్నింటినీ తీర్చుకోవాలనుకుంటున్నాడు. ఒక్కసారిగా చాలా ప్రశ్నలు గుప్పించాడు. వ్యాసమహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, వంశచరిత్రలన్నీ తెలిసిన వాడివి, మా వంశాన్ని నిలబెట్టిన వాడివి కనుక అడుగుతున్నాను, దయచేసి నా సందేహాలు తీర్చు. శూరసేనసుతుడైన వాసుదేవుడికి శ్రీహరిపుత్రుడుగా జన్మించాడని కథ విన్నాను. దేవకీ వసుదేవులను కంసుడు కారాగారములో బంధించాడని, వారికి పుట్టిన ఆరుగురు బిడ్డలను సంహరించాడని, అష్టమ గర్భంగా శ్రీహరి కర్మాగారంలోనే జన్మించాడని, అటుపైన గోకులానికి చేరాడని, అంతటి కుమారుడున్న దేవకీ వసుదేవులకు కారాగారము తప్పలేదని విన్నాను. ఇలా ఎందుకు జరిగింది? ఈ దంపతుల పూర్వజన్మ సుకృతమా దుష్కృతమా? ఇది వీరికి ఒక ఆడపిల్ల పుట్టినదని, ఆ పసిబిడ్డను కంసుడు నేలకు విసిరి కొడితే ఆకాశములోకి ఎగిరి అష్టభుజంగా మారిందని విన్నాను. నిజమేనా? ఈ పసిబాల ఎవరు? శ్రీకృష్ణుడి గృహస్థ జీవితం ఎలా సాగింది? అతడికి చాలామంది భార్యలు ఉండేవారని తెలిసింది. అతడి దేహత్యాగానికి సంబంధించి కొన్ని కింవదంతులు వ్యాప్తిలో ఉన్నట్టున్నాయి. వాటికి ఏమి గాని అసలు ఏం జరిగిందో తెలిసిన వాడవు నువ్వు. ఆ అసత్యము నాకు ఎరుకపరచు. బదరికాశ్రమంలో తపస్సు చేసుకునే నరనారాయణులే ఇంద్రోపేంద్రులనైని వారే కృష్ణార్జునులని నారదాది మహర్షులు చెబుతుంటారు. ఇది ఎలా సాధ్యమైంది? శాంతంగా తపస్సు చేసుకునే మహర్షులు క్షత్రియులుగా ఎందుకు జన్మించారు? దీనికి ఏదైనా శాపకారణం ఉందా? ఒక బ్రాహ్మణుడి శాపం వలన యాదవ వంశం నశించిందని, గాంధారీ శాపం వల్ల కృష్ణుడి యొక్క వంశము అంతరించిందని అంటారు, నిజమేనా? జగద్రక్షకుడైన శ్రీకృష్ణుడికి పుత్రుడుగా జన్మించిన ప్రద్యుమ్నుణ్ణి ఒక శంబరుడు పురిటిగది నుంచి అపహరించాడట కదా, ఇది ఎలా సాధ్యమైంది? వాసుదేవుడు దివ్యదృష్టితోనైనా గమనించలేకపోయాడా? అడ్డుకోలేకపోయాడా? అలాగే మరొక సందేహం మనస్సుని పట్టిపీడిస్తుంది, ఆందోళన కలిగిస్తుంది. భూభారాన్ని తొలగించడం కోసం విష్ణువే కదా కృష్ణుడుగా జన్మించాడు. అంతటి వాడు తానే ఎవరికో భయపడి మధురా రాజ్యాన్ని వదిలేసి ద్వారావతికి పారిపోవలసిన అవసరం ఎందుకు వచ్చింది? చివరి రోజులలో శ్రీకృష్ణుడి భార్యలకు ఏ రక్షణము లేకపోయింది, దొంగలు దోచుకున్నారు. ఇదేమీ దారుణం స్వామి, ఏమిటి దీనికి కారణం? పాండవులు దేవాంశ సంభవులు కదా, కృష్ణ భక్తులు కదా, మహావీరులే అత్యద్భుతంగా రాజసూయయాగం చేశారు కదా, అయినా అడవుల పాలయ్యారు, ఎన్నో కష్టాలు పడ్డారు. వారు చేసిన పాపం ఏమిటి? యజ్ఞఫలం ఏమైనట్టు? అగ్నిగుండము నుంచి లక్ష్మీదేవిలా జన్మించిన ద్రౌపది సాధ్వికి జీవితమంతా సుఖ దుఃఖమయంగానే సాగింది. ఒకటి గడిస్తే ఒకటిగా కడగండ్లు. నిండు సభలో దుశ్శాసనుడు జుట్టు పట్టుకొని ఈడ్చాడు. రజస్వలగా ఏకవస్త్రంగా ఉన్నదానికి ఈ అవమానం జరిగింది. విరాటుడి కొలువులో సైరంధ్రిగా తలదాచుకుంది. కీచక జయద్రథులు చేసిన అవమానాలు భరించింది. వీటన్నింటికీ కారణమేమిటి? ఏ జన్మలో చేసుకున్న పాపము? సదాచార సంపన్నులైన పాండవులు భీష్మద్రోణులను మోసంతో సంహరించారు. జగత్తు నశ్వరమని తెలియని వారా? తెలుసు. అయినా రాజ్యలోభం వారిని దారి తప్పించింది. దీనికి వాసుదేవుడి వత్తాసు మరీ విడ్డూరం. చివరికి వంశం నాశనమయ్యింది. ఎవరు ఏమి బాముకున్నారు గనక రాజ్యలోభంతో యుద్ధాలు చేసి యోధులను చంపి ఆ నెత్తురు కూడు తింటూ అదే వైభవం అనుకునే కన్నా భిక్షాటనమో శిల్పాటనమో ఉత్తమోత్తమం కదా. వ్యాసర్షి, విచ్ఛిన్నం కాబోతున్న మా వంశాన్ని ఒకప్పుడు నువ్వు స్వయంగా కాపాడావు. దేవర న్యాయంగా గోకులను పట్టించావు. ఆ చిరకాలంలోనే అది నీ కళ్ళ ఎదుటనే క్షీణించి ఈ దశకు వచ్చింది. ఒంటి ఊపిరితో మిగిలింది. నా తండ్రి పరీక్షిత్ ఒక తపస్విని అవమానించడం అనేది చాలా అనూహ్యమైన సంఘటన. ఏ క్షత్రియుడు చెయ్యని ఈ ఘోరాన్ని మా తండ్రి ఎందుకు చేశాడు? ఎలా చేశాడు? నాకు ఏమీ అర్థం కావడం లేదు మహానుభావ. ఇలాంటివి సందేహాలు నన్ను తొలచి చేస్తున్నాయి. వివరంగా చెప్పి నా మనసును కుదుటపరచు అని జనమేజయుడు వేడుకున్నాడు. అప్పుడు వ్యాసుడు చేసిన కర్మబోధం గురించి తెలుసుకుందాము. జనమేజయ, ఏమి చెప్పవంటావు? అన్నింటికీ ఏకైక కారణం కర్మ. దాని గతి విలాసాలు తెలుసుకోవడం దేవతలకే సాధ్యం కాదు. ఇంకా మానవుల సంగతి చెప్పాలా? ఈ త్రిగుణాత్మకమైన జగత్తులో దేని పుట్టుకైనా కర్మానుసారమే జరుగుతుంది అనడంలో సందేహం లేదు. జీవులు అనాది నిధనులు, కర్మబీజ సముద్భవులు, రకరకాల జన్మలు ఎత్తుతున్నారు, పుడుతున్నారు, గిడుతున్నారు. ఇదంతా కర్మానుసారమే జరుగుతుంది. కర్మరహితంగా దేహ సంయోగం ఉండదు. శుభ అశుభ శుభాశుభ మిశ్రమ రూపంగా కర్మలు మూడు విధాలు. వీటినే పుణ్యకర్మలు, పాపకర్మలు, పాపపుణ్య సమ్మిశ్రిత కర్మలను కూడా అంటారు. జనమేజయ, ప్రతి జీవికి సంచిత కర్మ పూర్వజన్మలలో సంపాదించుకున్నది, ప్రారబ్ధ కర్మ వర్తమానంలో సంపాదించుకున్నది, ఆగామి కర్మ రాబోయే కాలానికి సంబంధించినదని మూడు కర్మలు తప్పక ఉంటాయి. సుఖదుఖాలకు ఇవే కారణము. ముసలితనము, శోకము, హర్షము, మృత్యువు, కామ క్రోధాది అరిషడ్వర్గము ఇవన్నీ దేహగత గుణాలుగా కనబడతాయి. కానీ వీటన్నింటికీ మూలము కర్మమే. ప్రాణికోటిలో చరాచర జగత్తులో ఏదైనా సరే పుట్టడం మొదలుకొని గిట్టడం వరకు ప్రతి సంఘటన, ప్రతి ఆలోచన, ప్రతి కదలిక కర్మఫలమే.
కర్మఫలమే. బ్రహ్మాది దేవతలు సూర్యచంద్రులంతా కర్మానుబద్ధులై సంచరించేవారే. కర్మ అనాది నిధనం, ఆది అంతము లేనిది, నిత్యము. ఈ దృష్టితో జగత్తు నిత్యమా అనిత్యమా అనే చర్చ ప్రాచీన కాలం నుంచి జరుగుతుంది. ఇప్పటికీ మునీశ్వరులు ఆ తర్కంలోనే మునిగి ఉన్నారు. మాయావరణములో చిక్కుకుంటే జగత్తు నిత్యంగానే భాసిస్తుంది. కారణం ఉండగా కార్యాభావం ఎలా ఉంటుంది? అన్నింటికీ అన్ని వేళలా మాయ అనేది నిత్యతాకారణము. ఈ జగత్తు అంతా కర్మ నియంత్రితమై తిరుగుతుంది. విష్ణుమూర్తి అంతటి వాడు గర్భవాసాలు చేస్తున్నాడు. వైకుంఠ భోగాలను విడిచిపెట్టి మత్స్యాది క్షుద్ర జంతువులుగా గర్భవాస దుఃఖము అనుభవించాడంటే కర్మ కాకపోతే ఏమిటి కారణం? మలమూత్రాలతో నిండిన గర్భకోశంలో 9-10 నెలల పాటు నివసించే నరకాన్ని ఎవడైనా కోరుకుంటాడా? ఇదేమైనా వనవిహారమా, జలకాలాట, హంసతూలికా తల్పమా కోరుకోవటానికి? కాళ్ళు చేతులు మునగదీసుకొని అతోముఖంగా పడుకునే అవస్థను తెలివున్నవాడెవ్వడు కోరుకోడు. అయినా విష్ణుమూర్తి మానవ గర్భవాసాన్ని కాదు, పశుపక్షాదుల గర్భవాసాన్ని కూడా అనుభవిస్తున్నాడంటే అదొక కర్మ. మహారాజా, గర్భవాసాన్ని మించిన నరకము మరొకటి ఏదీ లేదు, ముల్లోకాలలోనూ లేదు. అందుకే దానికి భయపడి తపస్సులు తీవ్రాతి తీవ్ర తపస్సులు చేస్తూ ఉంటారు. మనస్సులు రాజ్యాలను భోగభాగ్యాలను విడిచిపెట్టి వనవాసానికి పరుగులు తీస్తూ ఉంటారు. మలమూత్రాలు, క్రిమికీటకాలు, జఠరాగ్ని, వపాదుర్గంధము వీటితో నిండిన గర్భకోశంలో నివసించడం కన్నా సంకెళ్లతో చెరలో నివసించడం సుఖం. క్షణకాలం ఉండాలంటేనే ఒళ్ళు గరపొడుస్తుంది. 10 నెలలు ఉండటం ఎంత దుఃఖమో ఆలోచించు. పోనీ ఎలాగో గడిచాయనుకుంటే దాని నుంచి బయటపడడం మరీ దుఃఖం. అతి దారుణమైన యోని యంత్రం నుంచి నలిగిపోతూ బయటకు రావాలి. శైశవము, మా బాల్యము ఇంకెంత దుఃఖకరాలో అందరికీ తెలిసిందే. మాటలు రాని మూగతనము, ఏమీ తెలియని అజ్ఞానము, ఆకలి దప్పికలకు ఏడవడం తప్ప ఏమీ చెయ్యలేని పరతంత్రత, తన మలమూత్రాలను తానే ఒళ్ళంతా పులుముకునే పిచ్చితనము, బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడో తెలియక తల్లి వేదన పడటము, శిశువు ఆరోగ్యం కోసం తాను మందులు వేసుకుంటూ పద్యాలు చెయ్యడం. అబ్బో, బాల్యంలో దుఃఖాలు ఇన్ని అన్నీ కాదు. ఏ సుఖం ఉంది గనక గర్భవాసాన్ని కోరుకోవాలి? విఘ్నుడెవడూ కోరుకోడు. అయినా సుఖదుఖాలు మన చేతుల్లో ఉన్నాయి గనకనా కోరుకున్నప్పుడల్లా రావడానికి పోవడానికి? అంతా కర్మ విపాకంతో జరుగుతుంది. అవే అవశ్యమేవా భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభమని పెద్దల మాట. దేవతలతో సహా సకల ప్రాణకోటికి ఇది తప్పదు. జనమేజయ, తపస్సు, దాన ధర్మాలు, యజ్ఞయాగాలు ఆచరించడం ద్వారా మానవుడు ఇంద్ర పదవిని పొందుతాడు. ఆ పుణ్యం క్షీణించిపోతే ఇంద్రుడైనా స్వర్గం నుంచి పడిపోక తప్పదు. విష్ణుమూర్తి రామావతారం ధరించినప్పుడు దేవతలు వానరులుగా అవతరించి సహకరించారు. కృష్ణావతారంలో యాదవులుగా జన్మించి అనుచరుడయ్యారు. ఇలా ప్రతి యుగంలోనూ విష్ణుమూర్తి అవతారాలు ధరిస్తూ ఉంటాడు, ధర్మ సంరక్షణ చేస్తూ ఉంటాడు. ఇదొక ధర్మచక్రం. రాక్షసులను తానే స్వయంగా సంహరించడం విష్ణుమూర్తికి కర్తవ్యం. అందుకోసం ధరించినదే కృష్ణావతారము. ఈ కథ అడిగావు కదా, చెబుతున్నాను.
ఆలకించు. రేపటి వీడియోలో దేవకీ వసుదేవుల జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.